వానర సేవిత గోవింద, వారిధి బంధన గోవింద.
కన్నుల పండుగగా sri venkateswaraswamy కళ్యాణోత్సవం chittoor జిల్లా పలమనేరు నియోజకవర్గం గంగవరం మండలంలోని సాయినగర్ నందు తిరుమల తిరుపతి దేవస్థానం వారి సహకారంతో ప్రముఖుల ఆధ్వర్యంలో sri venkateswaraswamy అమ్మవార్లకు కళ్యాణోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేదికపై అమ్మవార్లను కొలువు తీర్చి కనువిందు చేసేలా వివిధ పుష్పాలతో అలంకరించి ప్రాంగణంలో అబ్బురుపరిచే రంగు దీపాలు అమర్చి భక్తులను కాంతిమయం చేశారు. భక్తి పరవశంతో ప్రాంగణం భక్తులు లీనమై స్వామివారిని కొలిచారు. ఈ మహోన్నతమైన కార్యక్రమంలో పలమనేరు నియోజకవర్గంలోని 5 మండలాల వ్యాప్తంగా స్వామివారి భక్తులు సుమారు 5,000 మంది పాల్గొన్నారు. భక్తి శ్రద్ధలతో స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని తిలకించారు. గోవిందనామాలతో ప్రాంగణం కిటకిటలాడింది. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారికి మొక్కులు తీర్చుకున్నారు.
కర్మ
ఆదికం కర్మ నిఖిలం ఏన సూత్రితం తస్మై సమస్త వేదార్థ విదే విఘనసే నమః.
నిఖిలం ఏన సూత్రితం తస్మై సమస్త వేదార్థ విదే విఖనసే నమః. శృతి స్మృతి నదీపూర్ణం శాస్త్ర కల్లోల సంకులం విష్ణుభక్తి ఉదకం శుద్ధం వందే శ్రీ విఖనోర్ణవం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోప శాంతయే శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రార్తే శ్రీ శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే.
శృతి స్మృతి నదీపూర్ణం శాస్త్ర కల్లోల సంకులం విష్ణు భక్తి ఉదకం శుద్ధం వందే శ్రీ విఖనోర్ణవం శుక్లాం వరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్న వదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోప శాంతయే శుభాభ్యాం శుభే శోభనే ముహూర్తే అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్రీ శ్వేత వరాహ కల్పే వైవస్వత మన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే.
గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వానర సేవిత గోవింద, వారిధి బంధన గోవింద.